సో ఈ పౌరసత్వం అనే కాన్సెప్ట్ ప్రపంచవ్యాప్తంగా మొట్టమొదటిసారిగా గ్రీకులు పౌరసత్వాన్ని అందించినట్టుగా ప్రజలకు తెలుస్తూ ఉంది మనకి చరిత్రలో. సో భారతదేశానికి వస్తూ ఉన్నప్పుడు ఈ పౌరసత్వాన్ని మనం ఎక్కడి నుంచి తెచ్చుకున్నాం సార్ అంటే బ్రిటన్ కాన్స్టిట్యూషన్ నుంచి మనం తెచ్చుకున్నాం. సో ఈ బ్రిటన్లో వాళ్ళు ఫాలో అవుతున్న సిటిజన్షిప్ సింగిల్ సిటిజన్షిప్, మనం కూడా సింగిల్ సిటిజన్షిప్ ఫాలో అవుతున్నాం. సో ప్రపంచంలో మరి సింగిల్ సిటిజన్షిప్ అంటున్నారు. Is there any chance of the dual citizenship? Yes, some countries practicing the dual citizenship like United States of America, Switzerland. So but India not borrowing the dual citizenship, but we are practicing the single citizenship. So single citizenship మనకి ఏ లిస్ట్లోకి వస్తుంది సార్ అని ప్రశ్న అడుగుతున్నాడు. Union list, state list, concurrent list ఉంటుంది మనకి. The single citizenship comes under the union list. That means the parliament have right to amend the act on the citizenship. So ఈ సిటిజన్షిప్ వల్ల బెనిఫిట్ ఏంటి సార్? ఈ సిటిజన్షిప్ వల్ల బెనిఫిట్ ఏమంటే those are having the citizenship in India, they can enjoy the civil and political rights. So civil rights, political రైట్స్ని మనకి ఎంజాయ్ చేస్తారు. సివిల్ రైట్స్ అంటే ఏంటిది, పొలిటికల్ రైట్స్ అంటే మనం చూద్దాం. సివిల్ రైట్స్ అంటే అర్థమైందంటే ఆర్టికల్ 15 అనేది మనకు ఉంటుందన్నమాట. సో ఆర్టికల్ 15, ఆర్టికల్ 16 ఉంటుంది. తర్వాత వచ్చేసరికి ఆర్టికల్ 19, ఆర్టికల్ 29, ఆర్టికల్ 30 లాంటి కొన్ని సివిల్ రైట్స్ ఉంటాయి. సో ఇవన్నీ ఆర్టికల్స్ నెంబర్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలనేది మీకు ఫండమెంటల్ రైట్స్లో చెప్తాను. ప్రతి ఆర్టికల్ని కూడా ఈజీగా మెమరీ టెక్నిక్ ద్వారా మీకు చెప్పడానికి, గుర్తుపెట్టడానికి నేను చెప్తానని కూడా మీకు.